Hi friends, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా చెరుకు లేకుండా చెరుకు రసం తయారు చేసుకుందామండి. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొంచెం పుదీనా, కొంచెం అల్లం, కొంచెం బెల్లం, ఒక నిమ్మకాయ అన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసుకుందామండి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వన్ బై వన్గా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం సమ్మర్ టైం కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు వెళ్ళి చెరుకు రసం తెచ్చుకొని కుదరదు కదా. అలాంటప్పుడు పిల్లలకి ఇది ఇన్స్టెంట్గా వేసి ఇవ్వచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, సేమ్ చెరుకు రసం లాగే ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తాగుతారు పిల్లలు. ఓకే అండి, ఇవి మొత్తం వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. మనం వాటర్ ఏమి వేయని అవసరం లేదండి, మనం కొంచెం ఐస్ క్యూబ్స్ వేస్తాం కాబట్టి ఆ వాటర్తోనే సరిపోతుందన్నమాట. అల్లం కూడా బాగా మెదిగిపోతుంది. అది బాగా మిక్సీకి మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలి, ఒకేసారి పడదనమాట. అందుకని రెండు మూడు సార్లుగా ఆపుతూ అటు ఇటు కదుపుకుంటూ అలా వేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెంగా మెదుగుతూ వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో అలా జార్ని షేక్ చేస్తూ వేసుకోండి. ఓకే అండి, బాగా మెత్తగా వేసిన తర్వాత మనం ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే చెరుకు రసం మనకి ఇంట్లోనే తయారైపోతుంది అనమాట. ఓకేనండి, మీరు కూడా ఇలా వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి, ఎంతో టేస్ట్గా తాగుతారు. ఓకే, ఫైనల్గా మనం ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ వేసేసి ఫిల్టర్తో వడకట్టేసుకుందాము. పైన వచ్చేసి గార్నిష్ కోసం కొంచెం పుదీనా వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఇంట్లోనే మనకు చెరుకు రసం రెడీ అయిపోయింది. ఇంతేనండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.